తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు చూడండి, ప్రజల్లో ఉన్న ప్రతి పార్టీ కూడా ఏ పార్టీ వచ్చినా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ గత ప్రభుత్వాలు 10 years చేసిన ప్రభుత్వంలో చాలామంది యువతకి చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న యువతకు ఉపయోగపడే పర్పస్లో చేస్తే బాగుంటుంది మా అభిప్రాయం అండి. సో యువత కూడా చాలామంది రోడ్ల మీద ఉన్నారు. ఈ స్కీమ్లు తేవడం వల్ల పెద్ద బెనిఫిట్ అయితే లేదు. యువతకు మంచిగా కలిగే ఉద్దేశం చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం అండి.
ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ పెట్టారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు మహిళలకు ఏంటంటే పెట్టిన దాంట్లో 50% రైట్, కానీ నాకు తెలిసి ఆ విధంగా చేయడం వల్ల కొంతమందికి ఉపయోగం ఉంది, కొంతమందికి ఇబ్బందులు కలిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఓకే, స్కీమ్ పెట్టడం వల్ల ఏంటంటే అవతల యువతకు వేరే వాళ్ళు ఏదైనా చేయగలిగే పరిస్థితులు ఉంటే మంచి జరిగే పర్పస్లో చేయాలి. కానీ ఇప్పుడు ఈ స్కీమ్ పెట్టడం వల్ల బెనిఫిట్ ఉన్నట్టు కానీ చాలామందికి ఇబ్బందులు అయితే ఉన్నాయి వాస్తవంగా మహిళలకి. ఆ విషయంలో నో కామెంట్. కానీ యువతకు చేసే పర్పస్ అయితే బాగుంటుందని చాలామంది నిరుద్యోగులు రోడ్ల మీద ఉన్నారు. అది చేసే రేవంత్ రెడ్డి గారి కూడా మా ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్పుకునే పరిస్థితులు అయితే మా అభిప్రాయం ఉందండి.
గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనకి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడే ఏం చెప్పలేము కదండి, ఇప్పుడు వచ్చిన ఒక జస్ట్ 2-3 months అవుతుంది. ఏమైనా 6 months 1 year అయితే కనుక చెప్పలేము. ఏం చేసినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చిన సీఎం గారు కూడా యువత గురించి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాలి. గతంలో ఇదే ఎలక్షన్ మూమెంట్లో బీజేపీ వాళ్ళు కూడా అనౌన్స్మెంట్ చేశారు, బీసీ క్యాండిడేట్కి సీఎం చేస్తామనే ఉద్దేశంలో చేశారు. ఆ పర్పస్లో బీజేపీకి సపోర్ట్ చేసి అంటే బీజేపీ వాళ్ళు చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటుండే. సో మన సిటీ లెవెల్లో ఉంది కానీ విలేజ్ లెవెల్లో లేదు. విలేజ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతు కల్పించారు. ఓకే, కల్పించడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగాన్ని భర్తీ చేస్తే బాగుంటుంది మా అభిప్రాయం అండి.
తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మేబీ సెంట్రల్లో బీజేపీ రావడమే కరెక్ట్ అనేది మా అభిప్రాయం అండి.
ఓకే, నరేంద్ర మోడీ గారి పాలన గురించి?
సో నరేంద్ర మోడీ గారి పరిపాలన అయితే చెప్పలేని విధంగా అయితే ఉంది. ఓకే, హైలైట్ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడున్న రోజుల్లో అయితే ఆయన బెస్ట్ అని ప్రైమ్ మినిస్టర్ అనుకోవాలి. ఆయన చేసే 24 అవర్స్లో కూడా మోస్ట్లీ ఒక 14 నుంచి 16 అవర్స్ ఆయన వర్క్ చేసే పర్పస్లో ఉన్నారు. ఆయన ప్రతి వ్యక్తి పరంగా కూడా ఆయన స్వార్థ రాజకీయాలు అయితే చేయడు. అందరినీ డెవలప్ చేసే స్కీమ్లోనే ఆయన వర్క్ నడుస్తుందండి. ఆయన పర్పస్లో నడుస్తున్నాడు, నడిపిస్తున్నాడు పరిపాలన అయితే.
ఏపీలో సీఎం జగన్ గారి పాలన గురించి
ఇప్పుడు మాది తెలంగాణ అండి. ఇప్పుడు ఆ ఏపీ గురించి మేము చెప్పాలంటే ఇప్పుడు మాకు ఆ విధంగా చెప్పాలనుకుంటే chandrababu నాయుడు గారు వస్తే బాగుంటుందని ఆలోచన అండి.
ఒక అభిప్రాయం ఉంటుంది కదా.
బాబు గారు వస్తే బెస్ట్ అని అలా అక్కడ ఉన్న ప్రజల్లో ఉన్న ఇప్పుడున్న చాలామంది ఇబ్బందులు ఉన్నారు. ఏమైనా రాజకీయ నాయకులు బెనిఫిట్లు ఉన్నారు, కానీ అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆ విధంగా ఉన్నారండి.
chandrababu నాయుడు రావాలంటారు.
బాబు గారు వస్తే బెస్ట్. అయినా కమాండ్ గవర్నమెంట్ అయినా సరే మొత్తానికి హైదరాబాద్ తెలంగాణ రేంజ్లో డెవలప్మెంట్ అవ్వాలంటే ఒకసారి బాబు గారు వస్తే బాగుంటుంది మా అభిప్రాయం అండి.
Pawan Kalyan.
Pawan Kalyan కూడా ఈవెన్ బెస్ట్ పర్సనే. ఆయన ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లో ఎంట్రీ అయ్యాడు, ఒక 5-6 ఇయర్స్ నుంచి ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన కూడా మంచి చేయాలనే ఆలోచన అయితే చాలా తపన ఉంది. రావాలి, ఆయన కూడా రావాలి. ఆయన కమాండ్ గవర్నమెంట్ వస్తే బాగా బెస్ట్ ఉంటుందని మా అభిప్రాయం. రాబోయే రోజుల్లో అతను సీఎం అయితే కూడా మాకు మా అభిప్రాయం అయితే బెస్ట్ అని ఆలోచన.
మీ పేరండి?
రాజేష్ అండి.